ఎపి స్టేట్ వుషూ లీగ్ 2024-25 సబ్ జూనియర్, జూనియర్, సీనియర్స్ విభాగం పోటీలు స్థానిక జెఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో వుషూ జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి హాజరైన వుషు క్రీడాకారులు ఉత్సాహంగా పోటీల్లో తలపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే, టీడీపీ బోర్డు మాజీ సభ్యుడు రౌతు సూర్యప్రకాష్ రావు తదితరులు పోటీలను తిలకించి క్రీడాకారుల ప్రతిభను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి ఏటా ఇక్కడ ఉషు పోటీలు నిర్వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు అజ్జరపు వాసుని అభినందించారు. ప్రాచీన కళల్లో ఒకటిగా ఉన్న ఈ క్రీడకు ఒలింపిక్స్లో కూడా ప్రాధాన్యత ఉందన్నారు. ఇక్కడ నుంచి క్రీడాకారులు ఒలింపిక్స్కు వెళ్లి పతకం సాధించాలని ఆకాంక్షించారు. యువతులు, విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారయ్యేందుకు ఈ వుషు క్రీడ దోహదం చేస్తుందన్నారు. ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే క్రీడాకారులు మరింత ప్రతిభ ప్రదర్శిస్తారని అన్నారు. అనంతరం అజ్జరపు మాట్లాడుతూ, 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీలకు 250 మంది హాజరయ్యారని, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన వారు జాతీయ స్థాయి పోటీలకు వెళతారని అన్నారు. ఫౌండర్, ఆర్గనైజర్ ముత్యాలరావు మాట్లాడుతూ, చైనీస్ మార్షల్ ఆర్ట్స్కి చెందిన ఈ వుషు క్రీడ గుర్తింపు ఉందన్నారు. అనంతరం క్రీడాకారుల ప్రతిభను తిలకించి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుందర్రావు, మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మోహన్ చౌదరి. ఈ ఉషు గురించి మన ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు ఒక స్టేట్గా ఉండేది. తర్వాత తెలంగాణ వేరైపోయిన తర్వాత ఈ స్టేట్ని తీసుకురావడం జరిగింది. దీన్ని నేను తీసుకురావడం పౌర మెంబర్గా. ఈ ఉషు అనేది చైనీస్ మార్షల్ ఆర్ట్స్. ఈ చైనీస్ మార్షల్ ఆర్ట్స్ ఇది ప్రస్తుతానికి మనకి ఇంటర్నేషనల్ లెవెల్లోని ఒలింపిక్ అసోసియేషన్లోని ఈ రికగ్నిషన్ గేమ్ ఇది. రీసెంట్గా డెహ్రాడూన్లో జరిగిన నేషనల్ గేమ్స్కి మన స్టేట్ అసోసియేషన్ తరఫున ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పార్టిసిపేట్ జరిగింది. వాళ్ళతో పాటు నేను ఒక జ్యూరీ మెంబర్ కూడా వెళ్ళడం జరిగింది, గవర్నమెంట్ కండక్ట్ చేసిన నేషనల్ గేమ్స్కి. ఇది one of the recognition game. ఇది మనకి సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ national జరుగుతాయి నేషనల్ లెవెల్లో. అలాగే ఫెడరేషన్లో జరుగుతుంది. స్పెషల్గా ఖేలో ఇండియా అనేది ఒక Sports Authority of India scheme. ఇది ఏంటంటే ఉమెన్స్ పవర్, ఉమెన్ పవర్ని డెవలప్ చేయడం కోసం ఈ మార్షల్ ఆర్ట్స్ని ఉమెన్ నుంచి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి బాగా డెవలప్ అవ్వడం కోసం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మూడు కేటగిరీలుగా, ఒకటి సబ్ జూనియర్, జూనియర్, సీనియర్. ఈ ఈవెంట్ ఇంటర్సిటీ లెవెల్ అంటే ఇంటర్ డిస్ట్రిక్ట్ స్టేట్ లెవెల్లోని ఈ మూడు కేటగిరీలో జరగడం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొని ఆ గెలిచిన వాళ్ళందరినీ రాబోయే సౌత్ జోన్కి మేము పంపిస్తాం. అక్కడ సౌత్ జోన్లో గెలిచిన వాళ్ళంతా నెక్స్ట్ నేషనల్కి వెళ్తారు. అలాగే లాస్ట్ సౌత్ జోన్లో కండక్ట్, పగలకోట కండక్ట్ చేసినప్పుడు మన అసోసియేషన్ తరఫున 15 మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. ఈ మార్చ్ 24th నుంచి 26 వరకు ఛత్తీస్గఢ్లో జరగబోయే దానికి మన రాష్ట్రం తరఫున పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. రాబోయే ఇయర్ కోసం ఇప్పుడు జరుగుతుంది. ఈ గేమ్ని ఈరోజు ఇక్కడ ఆడించిన, ఇక్కడ పాల్గొన్న వాళ్ళ నుంచి ఎవరైతే గెలిపోతారో వాళ్ళు తప్పనిసరిగా నెక్స్ట్ సౌత్ జోన్కి ఇక్కడి నుంచి పంపిస్తారు స్టేట్ తరఫున.
అందరికీ నమస్కరించుకుంటూ, ఈరోజు రాజమహేంద్రవరంలో రాష్ట్ర స్థాయి వుషు లీగ్ కాంపిటీషన్ జరగడం గతంలో కూడా ఇక్కడ జరగడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మరలా ఇప్పుడే ఆర్గనైజరు
మోహన్.
మోహన్ ముత్యాలరావు గారు మొత్తం డీటెయిల్గా చెప్పారు. ఇవాళ ఇది చాలా మనం చూస్తున్నాం, ఒలింపిక్స్లో కానీ ఇతర క్రీడల్లో ఇది చాలా ప్రాచీనమైనటువంటి క్రీడ. దీనిలో ఎక్కువగా జపాన్ అని, చైనా అని ఇతర దేశాల్లో ఎక్కువ మెడల్స్ పొందగలుగుతున్నారు. మరి ఇవాళ మన ప్రభుత్వాలు కూడా దీన్ని ప్రత్యేకంగా గుర్తించి దీనికి ప్రోత్సాహం ఇచ్చినట్లయితే, ఇవాళ మనం చూస్తున్నాం, ఎంతో కష్టపడితే కానీ మెడల్ తెచ్చుకోవడం కష్టం. కానీ ఇలాంటిది ఉషు క్రీడల కింద నుంచి ఇవాళ ఇప్పుడు స్టేట్ జరుగుతుంది. దీంట్లో ఎన్నికైన వాళ్ళు సౌత్, సౌత్ నుంచి నేషనల్కి వెళ్ళగలుగుతారు. ఇదే కాకుండా దీంట్లో పార్టిసిపేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా జాబ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మరి ప్రభుత్వం మరింతగా ప్రోత్సహించి ఇతి ప్రాచీనమైనటువంటి ఈ క్రీడని ప్రోత్సహించినట్లయితే తప్పనిసరిగా మన దేశం రాబోయే రోజుల్లో ప్రపంచ స్థాయిలో ఒక ప్రముఖమైన గుర్తింపు క్రీడగా ఇది రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ దీనికి సంబంధించినటువంటి ఈ రాష్ట్ర ముత్యాలరావు కానీ, అలాగే సుందరరావు గారు,
సెక్రటరీ నరసింహరావు.
సెక్రటరీ నరసింహరావు గారు, అన్నిటికంటే ప్రత్యేకించి ఏంటంటే రాజమండ్రిలో మా మిత్రుడు అజ్జరపు వాసు గారు చాలా బాధ్యత తీసుకొని పూర్తిగా మరి క్రీడల్ని ప్రోత్సహిస్తున్నందుకు నేను నిండు మనసుతో అభినందిస్తున్నాను. ఎంచేతనంటే ఇవాళ అలాంటి సహాయ సహకారాలు ఉంటేనే ఏ క్రీడకైనా రాణించగలుగుద్ది. అలాంటిది అతి ప్రాచీనమైన ఉషు క్రీడని మరి ఇక్కడ ఈ కాంపిటీషన్ ద్వారా ఎన్నికైన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనూ మరింత ఉన్నత స్థితిలోకి వెళ్ళి మంచి మెడల్స్ సాధించాలని చెప్పి వాళ్ళందరికీ కూడా, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ women's league, AP state women's league sub junior, junior, senior wushu కాంపిటీషన్స్కి వచ్చిన మా పిల్లలందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్న మా మిత్రుడు హీరో అజ్జరపు శ్రీనివాసరావు, సుందరరావు గారిని, నరసింహరావు గారిని, ముత్యాలరావు గారిని కూడా అభినందిస్తూ, ఈ ప్రాచీన కళలు, చైనీస్ సంప్రదాయ కళలైన ఈ కళల్ని మనం ఎందుకు నేర్చుకోవాలి అంటే, ఒలింపిక్స్లో ఎక్కువగా శాతం మెడల్స్ సాధిస్తుంది చైనా దేశం. ఈ విద్యలతోనే వాళ్ళు అన్నీ కూడా అన్ని మెడల్స్ సంపాదిస్తున్నారు. ఇవి ఒక విధంగా మానసిక ఉత్సాహాన్ని ఇస్తాయి, శారీరకంగా కూడా మనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగజేసే కళలు ఇవి. వీటిని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. గవర్నమెంట్ కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రతి కళాశాలలోనూ కూడా, అదేవిధంగా పాఠశాలలో కూడా కింద నుంచి కూడా వీటిని మనం ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో మన ఒలింపిక్స్ క్రీడల్లో మంచి మెడల్ సంపాదించే అవకాశం ఉంది. అదే కాకుండా మనకు ఉద్యోగ అవకాశాలు కూడా స్పోర్ట్స్ కోటాలో వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి ఉత్తమమైన కళల్ని ప్రోత్సహిస్తూ దీన్ని ముందుకు నడిపిస్తున్న మీ ఈ ఏపీ స్టేట్ వుషూ ఆర్గనైజేషన్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, రానున్న రోజుల్లో మరింత ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుతూ, అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మా మిత్రుడు ఎప్పుడు సహాయం కూడా అడగడు వాసు, తనంతటి తానే నిర్వహిస్తాడు. ఏ సహాయ సహకారాలు కావాల్సినా కూడా నేను, రావు సూర్యప్రకాశ్రావు గారు కూడా అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ, సర్వే జనా సుఖినో భవంతు.
నిన్న ఈరోజు ఏదైతే స్టేట్ ఉషు క్రీడను ప్రారంభించామో, ఈరోజు మన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు, అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే గారు రౌతు సూర్యప్రకాశ్ రావు చేతుల మీదుగా ఈరోజు ఈ ఉషు క్రీడను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇది women's sub junior, junior, సీనియర్స్ ఇంచుమించు సుమారు 250 మంది విద్యార్థులు ఈ క్రీడలో పాల్గొనడం జరిగింది. ఇది స్టేట్ వైడ్ కాంపిటీషన్. దీని తర్వాత నేషనల్ కాంపిటీషన్ కూడా ఇక్కడ గెలుపొందిన వాళ్ళందరూ కూడా నేషనల్లో పార్టిసిపేట్ చేసి ఇది ఉంది. ఇది ఒలింపిక్స్లో చాలా ప్రాముఖ్యమైన క్రీడ. ఎందుకంటే మా కోరిక మన స్టేట్ నుంచి ఒలింపిక్స్కి ఖచ్చితంగా ఉషు ద్వారా కొంతమందిని పంపించి ఎలాగైనా సరే మన భారతదేశానికి మెడల్ తెప్పించాలనే ప్రయత్నంలోనే మేమందరం ఈ క్రీడని దగ్గరుండి ప్రోత్సహించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా శ్రద్ధతో ఈ క్రీడలో నేషనల్లో మెడల్స్ సాధించే విధంగా ప్రాక్టీస్ చేస్తారని మేమందరూ కూడా వాళ్ళ నుంచి ఆశిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తూ చక్కగా ఆర్గనైజ్ చేసిన మా జిల్లా సెక్రటరీ గారు సుందరం గారిని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం ముగిస్తుంది.